మంచిది. గురుభక్తినున్నా మీకే మంచిది మంచిది. గురుభక్తి ఉన్నా మీకే మంచిది మంచిది. మీకే మంచిది భక్తికి మించిన వేరెత్తి లేదు. మీకే మంచిది భక్తికి మించిన వేరెత్తి లేదు. రాకపోకలు లేని రాజా మాత్రమైన బోధ వింటే, రాకపోకలు లేని రాకపోకలు లేని రాజా మాత్రమైన బోధ వింటే మీకే మంచిది మంచిది. గురుభక్తినున్నా మీకే మంచిది మంచిది. ప్రొద్దున నిద్దురలేచి వద్దికి ఏ చంచి గుని, పొద్దున నిద్దురలేచి వద్దికి ఏ చంచి గురుని, వద్దిగత దర్శనము చేయుట బుద్ధిమంతుల మొదటి పనియగు. మీకే మంచిది మంచిది. గురుభక్తినున్నా మీకే మంచిది మంచిది. గురుని దర్శన మాత్రమున కూలిపోవును జన్మ బంధము. గురుని దర్శన మాత్రమున కూలిపోవును జన్మ బంధము. అరసి గురుడు స్పర్శ జేయ, అరసి గురుడు స్పర్శ జేయ, ఇరములెల్లా బాయో నిజముగా. నీకే మంచిది మంచిది. గురుభక్తినున్నా మీకే మంచిది మంచిది. వందనాది క్రియల వల్ల నందముగ నందముగ సమకూరు వశమే. వందనాది క్రియల వల్ల నందముగ సమకూరాయసమే. ముందు భక్తి తోడ మోచ, ముందు భక్తి తోడ మోచ, మందిరమును భక్తులంతా మీకే మంచిది మంచిది. గురుభక్తినున్నా మీకే మంచిది మంచిది.
వెంకటేశ్వర స్వామి కృపచే శంకులెల్లను తీరేననుచో, వెంకటేశ్వర స్వామి కృపచే శంకులెల్లను తీరేననుచో, శంకలేఖను జలుపానాయ శంకలేఖను జలుపానాయే వంకలేనే అచల బోధ మీకే మంచిది మంచిది. గురుభక్తియున్నా మీకే మంచిది మంచిది. శ్రీ సికింద్రాపురము నందున వాసిగా నెలకొన్న సద్గురు, శ్రీ సికింద్రాపురము నందున వాసిగా నెలకొన్న సద్గురు, దాసుడగు శ్రీ హనుమాయకుడు, దాసుడగు శ్రీ హనుమాయకుడు వ్రాసినని విశ్వాసముంచిన నీకే మంచిది మంచిది. గురుభక్తినున్నా మీకే మంచిది మంచిది. శ్రీ సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందున పోలండి కొందరు మీరు కన్నవారు
తీసుకుంటాము అంటే ఖాళీ.
మిత్రులు తెచ్చింది.
అదే అది
పెద్ద తీసుకురాపా.
ఇప్పుడు
అలాగైతే లేదు కదా.
కాయలు
పొద్దున పొద్దున నారాయణ
నూరింది
నూరింది ఇద్దరు ఇద్దరు.
ఆ నష్టం ఇచ్చాను. అట్లా బయటకు వెళ్తాం. అది గ్లాస్ నుంచి వెళ్ళి బయటకు వెళ్తాం.